శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ బాంధవ్యబంధం. రచన చతుర్వేదుల చెంచు సుబ్బయ్య శర్మ గారు. కలం పేరు సిహెచ్సిఎస్ శర్మ గారు. బాల్యం, చదువు, జననం నెల్లూరు జిల్లాలో జరిగింది. కొవ్వూరు తాలూకా గుంటపాలెం. విద్యాభ్యాసం రొయ్యలపాలెం, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు. ఉద్యోగం మద్రాసులో 2015 వరకు వివిధ కంపెనీలలో చీఫ్ జనరల్ మేనేజర్, టెక్నికల్ డైరెక్టర్గా పదవీ నిర్వహణలు గావించారు. తరువాత హైదరాబాద్ మెగా ఇంజనీరింగ్ సంస్థలో చేరారు. ఇది రచయిత గారి పరిచయం. ఇక కథలోకి వెళ్దాం. హరి టులెట్ బోర్డు ఉన్న ఇంటి ముందు హోండా ఆపాడు. సత్య దిగరా అన్నాడు తాను దిగుతూ. హోండాకు స్టాండ్ వేశాడు. రేయ్ మామ, బోర్డు చూడు. ఆ చూశాను. అయితే పద లోపలికి. అటు చూడు. హరి సత్య చూపిన వైపు చూశాడు. బాక్సర్ డాగ్ గేటు ముందు ఆగి ఉన్న వారిని సమీపించింది. భౌ భౌ అని అరిచింది. జిమ్మీ! మృదుమధురమైన కంఠం, అందమైన అమ్మడు వరండాలో ప్రవేశించి వీధి గేటు వైపు చూసింది. ఎవరండి? ఇల్లు కావాలి చెప్పాడు సత్య. టులెట్ బోర్డు చూశారా? ఆ అవునండి సత్య జవాబు. హరి ఆ అమ్మాయిని చూశాడు. ఆశ్చర్యపోయాడు. నోట మాట రాలేదు. చూస్తూ ఉండిపోయాడు. Jimmy, get back, get back పిలిచిందా అమ్మాయి. గేటు వైపు నడిచింది. రేయ్ మామా, ఆ అమ్మాయి వస్తోంది. ఆమె కాక వేరెవరైనా వచ్చి కుక్కను పట్టుకోకపోతే మనం లోనికి ప్రవేశించలేం కదరా. అవునవును. ఆమె గేటును సమీపించింది. జిమ్మీ ఆమె వైపు తిరిగి తన కాళ్లను పైకెత్తింది. ఆ ఇల్లు రెండంతస్తుల మేడ. ఆమె ఆ ఇంటి కూతురు. తల్లి మహేశ్వరి, తండ్రి ఆనందరావు. కెమికల్ ఫ్యాక్టరీకి రావుగారు CMD, Maheshwari ఒక డైరెక్టర్. శ్రమించి పైకి వచ్చిన వారు. వారిది ప్రేమ వివాహం. కొడుకు కూతురు శంకర్, నారాయణి. ఇరువురు నారాయణికి నమస్కరించారు ఎంతో వినయంగా. నారాయణికి వారి వాలకాన్ని, అవసరానికి పెట్టే దొంగ నమస్కారాన్ని చూసి నవ్వొచ్చింది. నవ్వడం అసభ్యత అవుతుందని అనుకుని చిరునవ్వుతో గేటు తెరిచింది. రండి అంది. ధన్యవాదములు చిరునవ్వుతో హరిముఖంలోకి క్షణంసేపు చూసి నారాయణికి చెప్పాడు సత్య. హరిముఖంలోకి క్షణంసేపు చూసి నారాయణి జిమ్మీతో ముందుకు నడిచింది. హరి సత్యలు ఆమెని అనుసరించారు. నారాయణి వరండాలో ప్రవేశించింది. జిమ్మీని గొలుసుతో కట్టేసింది. అమ్మా పిలిచింది. 45 సంవత్సరాల ఆమె తల్లి మహేశ్వరి వరండాలోకి వచ్చింది. హరి సత్యలను చూసింది. నారాయణి, వీళ్ళెవరు? ఇరువురు మహేశ్వరికి వినయంగా నమస్కరించారు. టులెట్ బోర్డు నసిగాడు సత్య. ఓ, ఇల్లు కావాలా? అవునండి. ఎంత రెంటులో? ఎంతైనా పర్వాలేదులేండి, మేమిద్దరం ఉంటాం నవ్వుతూ చెప్పాడు సత్య. అతను మూగవాడా? అడిగింది నారాయణి సత్యను. ఆశ్చర్యపోవడం హరి వంతైంది. ప్రశ్నార్థకంగా నారాయణ ముఖంలోకి చూశాడు హరి. చిరునవ్వుతో అతని ముఖంలోకి క్షణంసేపు చూసి, అమ్మా బాగా విచారించు అంటూ లోనికి వెళ్ళిపోయింది నారాయణి.
అబ్బాయ్, మీ పేర్లు? నా పేరు సత్య, వీడి పేరు హరి. ఇద్దరం బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నాం. ఒకే ఊరివారం, వరుసకు బావా మరదలం. పోర్షన్ చూపిస్తారా మేడం? అభ్యర్థనగా అడిగాడు సత్య. బయట ఉన్న మెట్లను చూపించి పైకి రమ్మని చెప్పి తాను లోనికి వెళ్ళింది. హరి సత్యలు మెట్లెక్కి ఫస్ట్ ఫ్లోర్కి చేరారు. నారాయణి వచ్చి పోర్షన్ తాళం తీసి చూసుకోండి అంది. ఇరువురు క్షణంసేపు ఆమె ముఖంలోకి చూసి పోర్షన్లో ప్రవేశించారు. 2 బెడ్రూములు, అటాచ్డ్ బాత్రూమ్స్, హాలు, కిచెన్, ఎంట్రన్స్లో వరండా, అందంగా కిటికీలు, ద్వారాలు, గాలి, వెలుతురు అన్నీ హరి సత్యకు బాగా నచ్చాయి. 5 నిమిషాల తర్వాత బయటికొచ్చారు. నారాయణి స్థానంలో మహేశ్వరి నిలబడి ఉంది. ఇల్లు నచ్చిందా అడిగింది. ఆ మేడం, బాగుంది చెప్పాడు సత్య. రెంట్ పూర్తి చేయకముందే 10,000 ప్లస్ కరెంట్ ఛార్జీలు, సబ్మీటర్ ఉంది చిరునవ్వుతో చెప్పింది మహేశ్వరి. ఓకే మేడం, అడ్వాన్సు అడిగాడు హరి. 3 మాసాలు. చెక్కిమ్మంటారా క్యాషా అడిగాడు సత్య. మీ ఇష్టం నవ్వుతూ చెప్పింది మహేశ్వరి. రేపు ఉదయం అడ్వాన్స్ ఇస్తామో చెప్పాడు సత్య. ఎప్పుడొస్తారు? మంచి రోజు చూసుకుని చిరునవ్వుతో చెప్పాడు హరి. సరే మంచిది, కిందికి రండి. ఆమె లోన ఉన్న మెట్ల ద్వారా కిందికి దిగింది. సత్య హరిలు వరండాలోకొచ్చారు. మహేశ్వరి వారిని సమీపించింది. రేపు ఉదయం 10 గంటల వరకు మీ అడ్వాన్స్ కోసం చూస్తాము. మీరు రాని పక్షంలో వేరెవరైనా వస్తే వారికి ఇస్తామని చెప్పాల్సి ఉంటుంది నవ్వుతూ చెప్పింది మహేశ్వరి. హరి తన జేబులోంచి పర్స్ తీశాడు. అందులో 2,500 ఉన్నాయి. 2,000 చేతికి తీసుకుని మహేశ్వరికి అందిస్తూ, దీన్ని టోకన్ అడ్వాన్స్గా ఉంచండి, 2,000. రేపు ఉదయం 9 గంటలకి వీడు వచ్చి మీకు 28,000 క్యాష్ ఇస్తాడు. మహేశ్వరి డబ్బును అందుకుంది. బాబు, మీ పేరు? హరి. వస్తామండి. హరి సత్యలు వారికి మరోసారి చెప్పి వీధిలోకి ప్రవేశించారు. నాన్నా, తన తల్లి పార్వతి కంఠం ఫోన్లో. చెప్పమ్మా అడిగాడు హరి. ఇల్లు దొరికిందా హరి? ఆ దొరికిందమ్మా. నేను నా మిత్రుడు సత్య కలిసి ఉంటున్నాం. ఇల్లు కలవారు మంచివారేనా? చేరి వారం కూడా కాలేదు. వారిని గురించి మనకెందుకమ్మా? అడ్వాన్స్ 3 నెలలు 30,000 ఇచ్చాం. ఇంట్లో ప్రవేశించాం. మిద్దె మీద ఒకే పోర్షన్. మాకు సపరేట్ మెట్లు. మా పాటికి మేము రావచ్చు పోవచ్చు. మా వల్ల వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఆగిపోయాడు హరి. ఆ ఏమిట్రా కానీ అడిగింది తల్లి పార్వతి. అమ్మా చెప్పు నాన్న. ఆ ఇంట్లో ఓ అమ్మాయి ఉంది. ఉంటే? ఆహా సరే, ఎంత వయస్సు? వ్యంగ్యంగా అడిగింది పార్వతి. అమ్మా నువ్వు అనుకున్నట్టేమీ లేదు. కానీ కానీ ఏంటో చెప్పరా విసుక్కుంటూ అడిగింది. ఆ పిల్లకు అంతా నీ పోలికలు. ఆ ఆశ్చర్యపోయింది పార్వతి.
నిజమమ్మా, ఆ పిల్ల ఫోటో పంపుతాను, నువ్వే చూడు, సరేనా? సరే పంపు. నువ్వు జాగ్రత్తగా ఉంటానమ్మా తల్లి ముగించకముందే నవ్వుతూ చెప్పాడు. సెల్ కట్ చేశాడు. సత్య సెల్లో ఉన్న నారాయణి ఫోటోను తల్లికి పంపాడు. పార్వతి నారాయణి ఫోటోను చూసింది. ఆశ్చర్యపోయింది. అంతా తన పోలికే. మనసులో ఏదో అనుమానం, పాత జ్ఞాపకాలు. హరికి ఫోన్ చేసి నారాయణి తల్లి పేరుని కనుక్కుంది. తన అనుమానం నిజమైంది. మనసున గత స్మృతులు. వివాహమై పార్వతి ఆ ఇంటికొచ్చింది. భర్త మోహన్ బాబు, మామగారు మనోహర్ బాబు, అత్తయ్య కమల, పెద్ద మరదలు మహేశ్వరి, చిన్న మరదళ్ళు మాలతి, మాధవి ఆ ఇంటి సభ్యులు. మనోహర్ బాబుగారు కొడుకు వివాహానికి ముందే పెద్ద కూతురు మహేశ్వరి వివాహం చేసే ప్రయత్నాలు చేశాడు. కానీ కాలం కలిసి రాలేదు. ఆమె తర్వాత ఇద్దరు ఆడపిల్లలు మాలతి, మాధవి మహేశ్వరి వివాహమైన తర్వాత వారి వివాహాలు జరగవలసి ఉంది. మనోహర్ బాబు మహేశ్వరి విషయంలో చేసే ప్రయత్నం ఫలించకపోవటానికి కారణం ఆమెకు జాతకంలో మూలా నక్షత్రం. ఆ నక్షత్రం కల ఆడపిల్లలకు అత్తవారింట మామగారు ఉండకూడదని శాస్త్రవచనం. ఎందరో వచ్చి చూశారు. నక్షత్రం పేరు వినగానే కొందరు జవాబు రాయకపోవడం, మరికొందరు అమ్మాయి అబ్బాయికి నచ్చలేదని కార్డు ముక్క రాయడం జరిగింది. తన వివాహ విషయం తల్లిదండ్రులకు పెద్ద సమస్యగా మారిందన్న విషయం మహేశ్వరిని ఎంతగానో వేధించే విషయం. తమ ఇంటి పక్క ఇల్లు తన మామయ్య దామోదర్రావు గారిది. వారికి ఇరువురు ఆడపిల్లలు కవలలు. రాధ, రాణి తన వయస్సు వారు. ఒకే స్కూలు, కాలేజీల్లో ముగ్గురు కలిసి చదువుకున్నారు. మంచి స్నేహితులు, బంధువులు. తన మనోవేదనను మహేశ్వరి రాధతో పంచుకునేది. వారింట్లో ఓ అవుట్ హౌసు, అందులో ఆనందరావు, అతని తల్లి కాత్యాయిని ఉండేవారు. ఆనందరావు ఇంజనీరు, PWD డిపార్ట్మెంట్లో. అతను మహేశ్వరిని చూసిన తొలిచూపులోనే ఆమెను ఒప్పించి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. సమయానుకూలంగా మహేశ్వరిని పలకరించడం, సరదాగా మాట్లాడటం ప్రారంభించాడు. ఆనందరావు అందగాడు, మంచి మాటకారి. 5 నిమిషాలు అతనితో మాట్లాడితే ఆ తర్వాత అతనితో మరలా మాట్లాడాలనే భావన ఎదుటివారి మనస్సున నిలుస్తుంది. అవకాశం కోసం ప్రయత్నిస్తారు. మహేశ్వరి పరిస్థితి అదే. అతని గురించిన వివరాలను రాధమూలంగా తెలుసుకుంది. అన్ని విషయాల కన్నా మహేశ్వరికి ఆనందం కలిగించిన విషయం వారికి తండ్రి లేరన్న విషయం. కాత్యాయనితో పరిచయం పెంచుకుంది. కులగోత్రాల విషయాలకొస్తే రెండు కుటుంబాల మధ్యన శాఖాభేదం. ఆ కారణంగానే మహేశ్వరి తండ్రి మనోహర్ బాబు తన బావ దామోదరం ద్వారా ఆనందరావు వివరాలు తెలుసుకుని తనకు శాఖాభేదం నచ్చని కారణంగా మౌనంగా ఉండిపోయాడు. కానీ మహేశ్వరి తన తండ్రికి తల్లికి తన వలన బాధ కలగకూడదని ఆనందరావుతో తన నిర్ణయాన్ని తెలియజేసింది. మహేశ్వరిని ఎంతగానో అభిమానించే ఆనందరావు తన ఉద్యోగానికి ట్రాన్స్ఫర్ కావాలని పై అధికారులతో విన్నవించుకొని విజయాన్ని సాధించాడు. కాపురాన్ని ఆ ఊరు నుంచి ఎత్తేశాడు. మహేశ్వరి ఆనందరావు పట్ల తనకున్న అభిప్రాయాన్ని, తన నిర్ణయాన్ని వదిన పార్వతికి తెలియజేసింది. మహేశ్వర్ని తనతో ఆ కొత్త ఊరికి తీసుకుని వెళ్ళి మిత్రుల సమక్షంలో శాస్త్రయుక్తంగా వివాహం చేసుకున్నాడు. మహేశ్వరి రాత్రివేళ ఇంటి నుండి బయటకు వెళ్లేందుకు వదిన పార్వతి సహకరించింది. మహేశ్వరి వివాహం ఆ రీతిగా ఆనందరావుతో జరిగింది. ఆమె పట్ల తాను ఎంతో అభిమానంగా వర్తించిన గతం పార్వతికి గుర్తొచ్చింది. నన్ను ఎప్పుడూ మహేశ్వరి తలుచుకున్నందున తనకు నా పోలికలతో కూతురు పుట్టింది. ఆనందంగా తనలో తాను నవ్వుకుంది పార్వతి. మహేశ్వరికి నా ఇంటి వారికి 21 సంవత్సరాలుగా సంబంధ బాంధవ్యాలు లేవు. మహేశ్వరి వీరికి ఏమీ అన్యాయం చేయలేదే. తన కుటుంబానికి సమస్యగా వివాహం కాకుండా తన వారికి కష్టం కలిగిస్తున్నానని తలచి నచ్చిన వ్యక్తితో వెళ్ళి శాస్త్రోక్తంగా వివాహం చేసుకుంది. అది వీరందరి దృష్టిలో తప్పు, నేరం. నా దృష్టిలో అది ఒప్పు. ఆనాడు ఈ ఇంటికి నేను కొత్త కాబట్టి చెప్పలేకపోయాను. కానీ నేడు నేను నిర్భయంగా నాకు ఏది న్యాయం, ఏది ధర్మం అని తోస్తే అది చెయ్యగలను, చెయ్యాలి అనుకుంది పార్వతి. గడిచిన 21 సంవత్సరాల్లో ఆ ఇంటి పెద్ద మనోహర్ బాబు, వారి ధర్మపత్ని కమలగారు పరమపదించారు. పార్వతి బావమరిది శ్యాంబాబు, అతని భార్య 16 ఏళ్ల కొడుకు, 10 ఏళ్ల కూతురు ఆస్తి పంచుకుని అమ్ముకుని సిటీలో టింబర్ వ్యాపారంలో స్థిరపడ్డారు. పార్వతికి పెద్ద కొడుకు ముకుంద బ్యాంక్ ఆఫీసర్, వివాహమైంది. కోడలు దివ్య గర్భవతి, తొలికాన్పు ఆడపిల్ల సుధా. రెండవ వాడు హరి వివాహం కాలేదు. మూడవది కూతురు Kumuda second year, first inter. Anandarao గారు జిల్లా జడ్జిగా పనిచేసి 6 నెలల కిందట రిటైర్ అయినారు. స్వగ్రామానికి వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో ప్రీతిగా చూసుకునే ఇల్లాలు పార్వతి చిన్న కూతురు కుముదతో ఆనందంగా కాలం గడుపుతున్నారు. ఆ దంపతుల నిర్ణయం త్వరలో హరికి వివాహం చెయ్యాలన్నది. సంబంధాలు విచారిస్తున్నారు. వారి సిస్టమ్ సంబంధం ముందు వారికి నచ్చాలి, ఆ తర్వాత ఆ విషయం హరి వరకు వెళ్తుంది. 2-3 సంబంధాలు వచ్చాయి. పెద్దవాళ్ళకి నచ్చాయి, కానీ హరికి నచ్చలేదు. నచ్చని పిల్లను వారిచ్చే కట్నకానుకల దృష్ట్యా కొడుకు నొప్పించి వివాహం జరిపించాలనే దానికి ఆ దంపతులు పూర్తిగా విరుద్ధం. తమకు తమ కుమారుడికి వధువు నచ్చితేనే వివాహం, అది వారి నిర్ణయం. ప్రస్తుతంలో పార్వతికి హరి పంపిన తన మరదలి కూతురు నారాయణి ఫోటో తనకు బాగా నచ్చింది. అంతగా నచ్చేదానికి కారణం ఆ అమ్మాయి తనకు ఎంతో ప్రియమైన పెద్ద మరదలు మహేశ్వరి కూతురు కావటం. ఆ రాత్రి పడకగదిలో తన మనోభిప్రాయాన్ని భర్త మోహన్ బాబుతో ప్రస్తావించింది. ఏమండి? ఏమిటి పార్వతి? మన హరి వివాహ విషయం. చూస్తున్నాంగా సంబంధాలు, మనకు తగ్గింది ఇంకా జతపడలేదుగా. దేనికైనా టైం రావాలి. మనం ప్రయత్నం నిమిత్త మాత్రం. ఆ టైం వచ్చిందంటే అన్నీ ఆటోమేటిక్గా సెట్ రైట్ అయిపోతాయి. సహనంతో మన ప్రయత్నం మాత్రం మనం చెయ్యాలి, చిరునవ్వుతో వేదాంతిలా చెప్పాడు మోహన్ బాబు.
అవును, మీరు చెప్పింది నిజమే. నా అభిప్రాయం ప్రకారం ఆ సమయం ఆసన్నమైందని అనిపిస్తోందండి. అంటే మీ తరపున మనకు తగిన వారు ఎవరైనా ఉన్నారా? మీ అన్నయ్య గారు ఏదైనా సంబంధం చెప్పారా? ఆతృతగా అడిగాడు మోహన్. మనవాడే ఓ పిల్లను చూసి నాకు ఫోటో పంపాడు, చూడండి. తన సెల్లోని నారాయణి ఫోటోను భర్తకు చూపించింది పార్వతి. మోహన్ బాబు ఆ ఫోటోను చూసి ఆశ్చర్యపోయాడు. ఆయనకి వారి పెండ్లి చూపులు గుర్తుకొచ్చాయి. ఆశ్చర్య ఆనందాలతో, పారు, ఎవరి అమ్మాయి? అచ్చం నీలా, అంటే మన పెండ్లి చూపుల నాడు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉంది కదూ? చిరునవ్వుతో అడిగాడు మోహన్. అవునండి. మనవాడు ఈ పిల్లను ప్రేమించాడా? లేదు. వీరు మనవారేనా? ఆ. అయితే ఈ అమ్మాయి మనవాడికి నచ్చిందన్నమాట. తెలీదు. తెలియదా? అవును. అయితే ఈ ఫోటోను వాడు నీకెందుకు పంపినట్టు? నాలా ఉన్నందున. మోహన్ వెంటనే బదులు పలకలేదు. ఆలోచన. తనకు ఇష్టం లేందే హరి ఎవరో అమ్మాయి ఫోటోను తన తల్లికి ఎందుకు పంపుతాడు? మనసులో ఆమెపై ప్రేమ అనే భావన ఉండి ఉంటేనే ఇలాంటి చర్యలు జరుగుతాయి. ఏది ఏమైనా హరితో మాట్లాడాలి. ఆ నిర్ణయానికి వచ్చాడు మోహన్. పారు, చెప్పండి, ఆ అమ్మాయి వాళ్ళ వివరాలు నాకు తెలుసు. ఏమిటి? ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుసండి. ఎవరో చెప్పు. నా మరదలు, మీ పెద్ద చెల్లెలు మహేశ్వరి కూతురు, మెల్లగా చెప్పింది సావిత్రి. మోహన్ ఆశ్చర్యపోయాడు. కనుబొమలు ముడిపడ్డాయి. అర్ధాంగి ముఖంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. హరిని అడిగాను. ఏమడిగావు? ఆ అమ్మాయి తల్లి పేరేమిటని. ఏం చెప్పాడు? నా పెద్ద మరదలు మీ చెల్లెలు మహేశ్వరి అని చెప్పాడు. మోహన్ ముఖంలోకి పరీక్షగా చూస్తూ మెల్లగా చెప్పింది పార్వతి. కొన్ని క్షణాలు భార్య ముఖంలోకి చూసి నిట్టూర్చి తలను పక్కకు తిప్పుకున్నాడు మోహన్ బాబు. పార్వతి మౌనంగా వారి ముఖభంగిమలను గమనిస్తోంది. పారు, చెప్పండి, ఆ అమ్మాయి పైన ఎలాంటి ఆశలు పెంచుకోకు. మనవాడు కావాలంటే అనడు. అంటే? ప్రశ్నార్థకంగా పార్వతి ముఖంలోకి విసుగ్గా చూశాడు. నా కొడుకు నా నిర్ణయాన్ని ఏనాడు కాదనడు పార్వతి, వ్యంగ్యంగా చెప్పాడు మోహన్. వాడు నాకు కొడుకేనండి. అంటే? వాడు నా మాటను ఏనాడు కాదనబోడు. అంటే? ఆ నారాయణి నా మరదలు మహేశ్వరి కూతురు, నా రెండవ కోడలు కావాలి, అవుతుంది. తన నిశ్చితమైన అభిప్రాయాన్ని గంభీర వదనంతో చెప్పింది పార్వతి. భార్య అవతారాన్ని చూసి మోహన్ బాబు సాలోచనగా తలదించుకున్నాడు. కాలం మారింది. మన మనస్తత్వాలను అందరి ఆనందం కోసం మార్చుకోవడంలో తప్పులేదు. అది తప్పు కాదు. పార్వతి గది నుండి బయటకు నడిచింది. మోహన్ ఆమెను ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు. ఫోన్ రింగ్ అయింది. హలో, సెల్ చేతికి తీసుకుని అన్నాడు హరి. నాన్నా హరి. ఆ చెప్పమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విన్నానా? ఏంటమ్మా? నాకు కోడలు కావాలి. ఏది? కోడలు. కోడలా? అవును. ఎక్కడుందమ్మా? ఎవరు ఆ అతిలోక సుందరి? వ్యంగ్యంగా అడిగాడు హరి. నీ ఇంటి కిందింట్లో ఉందిరా. ఆ అవును. అమ్మా, ఏంటమ్మా నీ మాటలు? నాకేం అర్థం కావడం లేదు. దయచేసి కాస్త వివరంగా చెప్పమ్మా. హరి. ఏమమ్మా, నేను చెప్పిందే నీకు నిజంగా అర్థం కాలేదా? కాలేదు జనని. సరే విను. మీ ఇంటి ఓనర్ కూతురు నువ్వు నాకు పంపిన ఫోటోలోని పిల్ల నాకు కోడలుగా కావాలి. అంటే నువ్వు ఆ పిల్లని ప్రేమించి నీ చుట్టూ తిరిగేలా చెయ్యాలి.
చిరునవ్వుతో చెప్పింది పార్వతి. అమ్మా, ఇలా చెప్పడం నీకు న్యాయమా? న్యాయమే కాదురా, ధర్మం కూడా. ఏంటమ్మా వింతగా మాట్లాడుతున్నావు? ఎప్పుడు వినని మాటలు విన్నప్పుడు అవి వింతగానే తోస్తాయి. సావధానంగా ఆలోచించుకో, చెప్పిన మాటల్ని అర్థం చేసుకో, సరైన కార్యాచరణ ప్రారంభించు. నాకు వీక్లీ అన్నీ అప్డేట్ చేయాలి చిరునవ్వుతో చెప్పింది పార్వతి. ఏమిటమ్మా ఆశ్చర్యంతో అడిగాడు హరి. నీ love progress, wish you good luck అంది పార్వతి. అమ్మా, నువ్వు నాకు ఇలాంటి శిక్షను ఎందుకు వేస్తున్నావమ్మా? నీకు ఇది న్యాయమా? దీనంగా అడిగాడు హరి. ఓరి పిచ్చివాడా, ఆ మహేశ్వరి ఎవరనుకున్నావు? నేనేమీ అనుకోలేదమ్మా. నాకు తెలిసింది వారు నా రెంటెడ్ హౌస్ ఓనర్ అంతే. ఆవిడ మీ మేనత్తరా? అమ్మా ఆశ్చర్యపోయాడు హరి. అవును నాన్న, మహేశ్వరి నీకు మేనత్త, నా మరదలు, మీ నాన్నగారి చెల్లెలు. తాను ఏ విధమైన సాయం చేసి మహేశ్వరి వివాహాన్ని ఆనందరావుతో జరిగేలా చేసిందో వివరించింది పార్వతి. ఆఫీసుకు రెడీ అయి మేడపై గది నుండి కిందికి దిగి వస్తున్న మోహన్ బాబు భార్య తన కుమారుడితో సెల్లో చెప్పేదంతా విన్నాడు. మహేశ్వరి ఇల్లు వదిలిపోయేదానికి సాయంగా తన భార్య పార్వతి నిలబడ్డ విషయం తెలియని మోహన్ బాబు ఆశ్చర్యపోయాడు. భార్య కుమారునితో ప్రసంగం ముగించగానే మెట్లు దిగి కిందికొచ్చాడు. పారు, నువ్వు చెప్పిందంతా నిజమేనా? పార్వతి నవ్వుతూ అంతా విన్నారా? అవునన్నట్టు తలాడించాడు మోహన్. అతని మనసున తన భార్య తన కుటుంబ సభ్యులందరినీ మోసం చేసిందనే భావన. ఆమె కళ్ళల్లోకి చూసి మాట్లాడలేకపోయాడు. వస్తాను పారు అంటూ వేగంగా వరండా వైపు నడిచాడు. పార్వతి వారిని అనుసరించింది. నేనానాడు మీ కుటుంబ సభ్యులకు ఉన్న సమస్యని తీర్చాను. నేను నా కొడుకు చెప్పిన ప్రతి అక్షరం సత్యం. అందులో నా స్వార్థం ఏమీ లేదు. మీ అందరి సమస్య పరిష్కారానికై నేను అలా చేశాను. దాన్ని తప్పుగా భావించి నా కొడుకు వివాహ విషయంలో నా నిర్ణయానికి మీరు వ్యతిరేకత చూపరని, నన్ను సమర్థిస్తారని నాకు మీ మీద ఉన్న నమ్మకమండి. మహేశ్వరి నా మరదలు, మీ చెల్లెలు. తెగిపోయిన బంధాన్ని తిరిగి నా కొడుకు హరి, నా మరదలు కూతురు నారాయణల వివాహంతో కలపాలన్నది నా నిర్ణయం. ఆఫీసుకు వెళ్ళి సావధానంగా ఆలోచించుకొని మీ నిర్ణయాన్ని నాకు తెలియచేయండి. జాగ్రత్తగా వెళ్ళిరండి. ఈ చివరి పదాల వరకు ఎంతో గంభీరంగా చెప్పిన పార్వతి ఆ రెండు పదాలను చిరునవ్వుతో ఎంతో సౌమ్యంగా చెప్పింది. మోహన్ బాబు కారు కదిలింది. పార్వతి చిరునవ్వుతో ఇంట్లోకి నడిచింది. కాలింగ్ బెల్ మోగింది. హరి వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా నిలబడి ఉన్న తండ్రి మోహన్ బాబును చూసి ఆశ్చర్యపోయాడు. జారిపోబోతున్న లుంగీని పైకి లాగి కట్టుకుని నాన్నా అన్నాడు. ఆ నేనేరా. ఏంటి నాన్న ఈ రాక? రండి, లోపలికి రండి నవ్వుతూ మోహన్ బాబు లోనికి ప్రవేశించాడు. హరి, ఏం నాన్నా? కింద వాకిట్లో ముగ్గేస్తున్న అమ్మాయి ఎవర్రా? అమ్మాయా? అవును. ఎలా ఉంది?
మీ అమ్మ పోలికలున్నాయి. ఆమె ఇల్లు కలవారమ్మాయి, పేరు నారాయణి కదూ? అవును. ఆమె పేరు నీకెలా తెలిసింది నాన్న? ఆశ్చర్యంతో అడిగాడు హరి. మీ అమ్మ చెప్పింది. హరి క్షణంసేపు తండ్రి ముఖంలోకి చూసి తలను పక్కకు తిప్పుకున్నాడు. హరి, చెప్పండి నాన్న, నేను మీ ఇంటి వారితో మాట్లాడాలి. నువ్వు కిందికి వెళ్ళి వారితో నేను వచ్చినట్లుగా చెప్పిరా. విషయం ఏమిటి నాన్న? మీ అమ్మ నీకేమీ చెప్పలేదా? ఏ విషయం? నీ వివాహ విషయంలో. ఆ విషయానికి ఈ ఇంటి వారికి ఏమిటి నాన్న సంబంధం? ఉంది. ఏమిటది? మహేశ్వరి నా చెల్లెలు నాన్న, విచారంగా చెప్పాడు మోహన్ బాబు. నాన్న, మీరు చెప్పింది సత్యం నాన్న. నేను వారితో ఏం చెప్పాలి? ఎందుకురా అంతగా ఫీల్ అయిపోతావు? ఫీల్ ఫ్రీ, నేరుగా కిందకి వెళ్ళు. ఎవరు కనిపించినా వారితో మా నాన్నగారు వచ్చారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీరు పైకొస్తారా, వారిని కిందికి రమ్మంటారా అని అడిగి వారి జవాబు తెలుసుకుని రా. నేను ఈలోగా ఫ్రెష్ అవుతాను. అవును, నీ రూమ్మేట్ వాడి పేరు సత్య నాన్న. సత్య, వాడేడి? ఊరికి వెళ్ళాడు నాన్న. ఏమిటి విషయం? వాడికి పెళ్లి చూపులట. ఓహో, మంచిది. నువ్వు కిందికి వెళ్ళి వారికి విషయం చెప్పి వారి జవాబును తెలుసుకొనిరా. మోహన్ బాబు రెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. హరికి అంతా అయోమయంగా తోచింది. చెప్పా పెట్టకుండా ఈ మహానుభావుడు ఉదయాన్నే ఎందుకు దిగినట్టు? ఈ ఆదేశం ఏమిటి? తప్పదుగా, పోయి చెప్పాల్సిందేగా. జనకుడి ఆజ్ఞ, నేను కాదనలేనుగా. విచారంగా మెట్లు దిగాడు. కాలింగ్ బెల్ నొక్కాడు. ఓ నిమిషం తర్వాత నారాయణి తలుపు తెరిచింది. హరిని చూసి, ఏం కావాలి? మీ అమ్మా నాన్న వారు ఊరు వెళ్ళారు. ఎప్పుడొస్తారు? రేపు గాని ఎల్లుండి గాని. అయితే ఇంట్లో మీరొక్కరే? ఒక్కతే ఉంటున్నాను, నాకేం భయం లేదు. అవును, మా అమ్మా నాన్నలతో మీకేం పని? నాకు కాదు, మా నాన్నగారికి. వారు మీ నాన్నగారితో మాట్లాడాలని. హరి పూర్తి చేయకముందే ఊర్లో లేరని చెప్పండి అంటూ తలుపు మూసింది నారాయణి. అదే డబ్బున్న బలుపు అనుకుంటూ మెట్లెక్కి పైకొచ్చాడు. 5 నిమిషాల్లో మోహన్ బాబు ఫ్రెష్ అయ్యి వచ్చాడు. హరిని చూసి, హరి ఏమన్నారు? వారు ఊర్లో లేరు. ఎవరు చెప్పారు? వాళ్ళ అమ్మాయి. ఎప్పుడొస్తారట? 2 రోజుల తర్వాత. ఇంట్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు? ఆ అమ్మాయి మాత్రమే ఉందట, తనే చెప్పింది. హరి అప్రసన్నతను చూసి మోహన్ బాబు ఆ పిల్ల సమాధానం కొడుక్కి నచ్చలేదని ఆ ఫీలింగ్లోనే ఉన్నాడని నవ్వుతూ, హరి ఏ నాన్నా రా ఇలా కూర్చో, సోఫాను తట్టి చెప్పాడు. హరి బిక్కమొహంతో తండ్రి పక్కన కూర్చున్నాడు. తండ్రి ముఖంలోకి చూశాడు. నాన్న, నేనొచ్చింది ఆ అమ్మాయి అమ్మా నాన్నలతో మాట్లాడాలని. మీ అమ్మకు ఆ అమ్మాయి బాగా నచ్చింది. యథార్థంగా ఆ పిల్ల తల్లి నా పెద్ద చెల్లెలు. అతన్ని ప్రేమించి మాకెవ్వరికీ చెప్పకుండా ఇంటి నుంచి బయటకొచ్చి పెళ్లి చేసుకుంది. ఇది జరిగి 21 సంవత్సరాలైంది. అవును, ఆ అమ్మాయి ఏం చేస్తుంది? ఫ్యాషన్ డిజైనర్, ఏదో కంపెనీలో వర్క్ చేస్తోంది నాన్న. ఎక్కడ పనిచేస్తుందో తెలుసుకోలేదా? ఆ విషయం నాకు అవసరమా నాన్న?
ఇంతవరకు లేకపోయినా ఇక మీదట అవసరమవుతుందిరా. నాకెందుకు అవసరం? ఆ పిల్ల నీ కాబోయే భార్య. ఇది మీ తల్లి నిర్ణయం. హరి నిట్టూర్చి తండ్రి ముఖంలోకి క్షణం సేపు చూసి తలదించుకున్నాడు. నాన్న, నాకు ఆ పిల్ల ఇష్టం లేదు, వెళ్ళి అమ్మకు చెప్పండి. ఒరే, ఆ మాటను నేనెలా చెప్పగలనరా? అదేదో నువ్వే చెప్పుకోవాలి. సరే, ఇక నేను బయలుదేరుతాను. వెళ్ళి విషయం మీ తల్లికి వివరిస్తాను. నీకు నిజంగా ఆ పిల్ల ఇష్టం లేకపోతే నీ నిర్ణయాన్ని నువ్వే తెలియజేయి. నేను ఆఫీస్ నుండి నేరుగా తనకు చెప్పకుండా వచ్చాను. ఇక బయలుదేరుతాను. తండ్రి కొడుకులు కిందికొచ్చారు. మోహన్ బాబు కారులో కూర్చున్నాడు. స్టార్ట్ చేశాడు. నారాయణి ఆ తండ్రి కొడుకుల కదలికలను గమనించింది. హరి తల వంచుకుని నారాయణిని గురించి ఆలోచిస్తూ మెట్లెక్కబోయాడు. హలో పిలిచింది నారాయణి. బిక్కముఖంతో నారాయణి మొహంలోకి చూశాడు నా హరి. వారెవరు అడిగింది నారాయణి. నిరసనగా ఆమె ముఖంలోకి చూసి మా నాన్నగారు అంటూ వేగంగా మెట్లెక్కాడు హరి. సమయం ఉదయం 6 గంటలు. రాత్రి పొద్దుపోయే వరకు క్రికెట్ మ్యాచ్ చూస్తున్న హరి సత్యంలు హాయిగా నిద్రపోతున్నారు. హరి సెల్ మోగింది. నిద్రమైకంలో సెల్ తీసుకున్నాడు. హలో, నేన్రా అమ్మను గద్దించినట్లు చెప్పింది పార్వతి. హరి మైకం దిగిపోయింది. రేయ్, నిద్రమైకంలో ఉన్నట్టున్నావు, జాగ్రత్తగా విను. నా కోడలు నారాయణని తీసుకుని వెంటనే మన ఊరికి రా. మిగతా విషయాలు నువ్వు ఇక్కడికొచ్చాక చెప్తానులే. Start now. Hari ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లతో నేను ఊరికి వెళ్ళాలా? ఈ నా తల్లి నిర్ణయం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. సెల్ తీసుకుని తల్లికి రింగ్ చేయబోయాడు. కాలింగ్ బెల్ మోగింది. ఆ శబ్దం చెవులకి సమ్మెట దెబ్బలా వినబడింది. విసుగుతో వెళ్ళి తలుపు తెరిచాడు. సుందరంగా అలంకరణతో నారాయణి నవ్వుతూ నిలబడింది. ఏం సార్, ఇంకా మీరు తయారు కాలేదా? మా అత్తయ్య మామయ్య అమ్మా నాన్నలు నన్ను మిమ్మల్ని వెంటనే బయలుదేరమ్మన్నారు. గీజర్ ఆన్ చేశాను, కాఫీ రెడీ, కిందికి రండి. మీరు స్నానం చేసి వెంటనే బయలుదేరాలి ప్లీజ్ అని చెప్పి కిందికి వెళ్ళిపోయింది నారాయణి. భుజాన టవల్ వేసుకుని మంత్రముగ్ధుడిలా కిందికి దిగాడు. నారాయణి రెస్ట్ రూమ్ చూపించింది. హరి లోనికి వెళ్ళి స్నానం చేసి 10 నిమిషాల్లో హాల్లోకి వచ్చాడు. డ్రెస్ మార్చుకున్నాడు. నారాయణి అందించిన కాఫీ తాగాడు. వాకిట్లో కారు హారన్. ఇరువురు బయటకొచ్చారు. నారాయణి ఇంటికి తాళం బిగించింది. కారు వైపు చూశాడు హరి అమాయకంగా. బావా ఎక్కు. అమ్మా నారాయణి వెనక కూర్చోండి అన్నాడు సత్య. ఒరే సత్య, ఏమిట్రా ఇది? ఆశ్చర్యంగా అడిగాడు హరి. మా అత్తయ్య ఆన, ఎక్కండి నవ్వాడు హరి. సత్య పక్కన డ్రైవర్ ఉన్నాడు. హరి అయోమయ స్థితిలో నారాయణి ముఖంలోకి చూశాడు. ఆమె కారులో కూర్చుంది అందంగా నవ్వుతూ. రండి బావగారు అంది. ఆ పిలుపు విన్న హరి ఆశ్చర్యంతో మౌనంగా కూర్చున్నాడు. కారు కదిలింది. అన్నా పిలిచింది నారాయణి. ఏమిటమ్మా? సత్య జవాబు. మన బావ చాలా భయస్థుడా? నవ్వింది నారాయణి. అవును మరి అన్నాడు సత్య. ఒరేయ్ సత్య ఆవేశంగా అన్నాడు హరి. బావా కూల్ కూల్ నవ్వాడు సత్య. హరిని చూస్తూ నారాయణి గలగలా నవ్వింది. వారి నవ్వులతో హరి శృతి కలిపాడు. అందరి ఆ నవ్వులకు కారణం పవిత్రమైన బాంధవ్యబంధం. బాంధవ్యబంధం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.